To show our solidarity with our colleague who was brutally raped and murdered. This is not the first time this has happened. Re repeated incidents of violence against doctors has brought us here today. It is there has been no improvement in the situation despite all our efforts. It is a very um, sad day that. The entire doctors' community is losing hope that the security forces, the police, the law, nothing is offering the doctors any protection. Probably because the number of doctors is a very small number and we don't count for anything. We counted during COVID. At that time, everybody was very happy with the work we did. Nobody cared at that time that. We were working 24 7. We were dying. We were exposed to all kinds of viral load. Nobody cared about us. They were happy that somebody is doing the work. But when a crisis situation comes, when one of our colleagues has been murdered like this, where is the community support for us? Look at who is sitting here. Only my doctors and my students are here. Where is the community support? who are we treating every day we are treating the community where is the support for us who is going to stand up with us for this these are all difficult questions and i think i don't want to say so and so and x and y and z are the reasons for this everybody knows why these things happen what are our solutions are we now brought to this situation where the doctors have to find their own solutions is there nobody going to stand with us i request the press and the media please mobilize, use your influence to mobilize the public to support us one day if we don't work in a hospital can you see how much you know the media how much the public is bothered about it one day but we are doing this work daily where is the public వై వైఆర్ దే నాట్ సపోర్టింగ్ అస్ వై వైఆర్ దే నాట్ సిట్టింగ్ ఇన్ అ ప్రొటెస్ట్ విత్ అస్ ఐ రిక్వెస్ట్ ద మీడియా ప్లీజ్ యూస్ యువర్ ఇన్ఫ్లుయెన్స్ టు డూ దిస్ థ్యాంక్ యూ ఇప్పుడు హాస్పిటల్ క్లినిక్స్లో కొన్ని ఎక్కడ ఎక్కడ పేషెంట్స్ కేర్ జరుగుతుంది కొన్ని ఇప్పుడు ఇన్సెక్యూరిటీ జరుగుతుంది ఇన్సెక్యూరిటీ ఉంది కొన్ని అక్కడ ఇక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ అయింది కొన్ని అటాక్ బై సమ్ పీపుల్ ఆన్ లేడీ డాక్టర్స్ ఒక అయింది కోల్కతాలో జరిగింది ట్వెల్త్ అట్లా ఒక ఫీమేల్ డాక్టర్ మీద అటాక్ చేసి వాళ్ళకి కొన్ని ఇష్టపోయినారు అంటే మర్డర్ చేసినారు పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారము వాళ్ళకి రేప్ చేసినారు వాళ్ళకి కొన్ని లెగ్ బోన్స్ ఫ్రాక్చర్ చేసినారు వ్యజనా టేర్ చేసినారు లిప్స్లు బ్రెస్ట్లు అన్నీ డ్యామేజ్ చేస్తున్నారు ఇది కంప్లీట్లీ ఇది వచ్చి డెమోనిక్ పీవ్ అంతా చెప్తున్నారు అంటే ఒక హ్యూమన్ బీయింగ్స్ లేదు అంటే వాళ్ళు డాక్టర్స్లు నర్సెస్లు అట్లా కొన్ని ఫిలింలు చూస్తారు కదా అట్లా ఓకే డ్యాన్సర్లు అట్లా అట్లా కొన్ని ఇమేజ్ పెట్టుకున్నారు పబ్లిక్లు ఆ ఇమేజ్ వచ్చింది ఎంతకంటే కొన్ని డాక్టర్లు ఓపెన్గా ఉంటారు వాళ్ళు ట్రైనింగ్ అట్లా ఉంటుంది ఓపెన్గా ఉండాలి అందులో చూడాలి మాట్లాడాలి అంటే వాళ్ళకి ఆ బిహేవియరు వాళ్ళకి కొన్ని అబ్నార్మల్లాగా కనపడుతుంది పబ్లిక్కు వాళ్ళు ఇట్లా ఉన్నారు కదా వాళ్ళు చాలా సోషల్గా ఉన్నారు కదా అట్లా అట్లా కొన్ని ఆయుతుంది ఇది అన్ని దేశంలో జరుగుతుంది అన్ని దేశంలో కొన్ని ప్రొటెక్షన్స్ రూల్స్ రెగ్యులేషన్స్ యాక్ట్స్ పనిష్మెంట్ చాలా ఎక్కువ ఉంది కొన్ని కంట్రోల్ అయిపోయింది ఆ దేశంలో కొన్ని రూల్స్ వీక్ ఉంది కొన్ని వీ కొన్ని రూల్స్ను కొన్ని గవర్నమెంట్ చూసి కొన్ని స్ట్రాంగ్ చేయాలి సో ఈ రిక్వెస్టే అన్ని డాక్టర్స్లో ఇప్పుడు ఏమి స్ట్రైక్ చేస్తున్నారు త్రూఅట్ ఇండియా వాళ్ళు రిక్వెస్ట్ ఇదే గవర్నమెంట్కి కొన్ని చూడండి కొన్ని ఎవరు డాక్టర్స్ స్టూడెంట్స్ ట్రైనీస్ ఎస్పెషల్లీ లేడీసే ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర డాక్టర్స్ లేడీసే ఉన్నారు అన్ని నర్సెస్ డాక్టర్స్ అన్నీ ఏ రూరల్ సైడ్లో వర్క్ చేస్తున్నారు లేడీస్ కంప్లీట్గా చేస్తున్నారు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ స్ట్రిక్ట్ చేయండి కొన్ని చూడండి కొన్ని వాళ్ళకి ఏమేమి సెక్యూరిటీ కావాలో కొన్ని ఇవ్వండి ఓకే ఏమి ఇప్పుడు చేస్తున్నారు అది ఇన్సఫిషియెంట్ కొన్ని ఎక్స్ట్రా చేయాలి అది చూడండి అని చెప్తున్నారు సో ఆ మనకి గవర్నమెంట్కి ఇప్పుడు చెప్పాలంటే కొన్ని ఈ టైప్ ఆఫ్ స్ట్రైక్స్ అగత్యం ఉంది ఇప్పుడు అన్ని త్రూఅవుట్ కంట్రీ చేస్తున్నారు ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అంటే ఒక అసోసియేషన్ ఆఫ్ డాక్టర్స్ అంటే రిజిస్టర్ డాక్టర్స్ వాళ్ళు చెప్తున్నారు ట్వంటీ ఫోర్ అవర్స్ కొన్ని ఈ టైప్ చేయండి ఎమర్జెన్సీ పేషెంట్స్ చూడండి ఎవరికూ ఏమో డిస్టర్బెన్స్ ఉన్నట్టు కొన్ని ఏమి ఓపీడీస్ ఉంటుంది కొన్ని ఎలక్టివ్ సర్జరీస్ ప్లాన్ ఉంటే కొన్ని పోస్ట్ పంప్ చేయండి అట్లా చేస్తే కొన్ని గవర్నమెంట్కి కొన్ని ఇది అర్థమవుతుంది సీరియస్నెస్ అర్థమవుతుంది అంటే చెప్పినారు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు అందుకే ఇప్పుడు డాక్టర్స్ సేమ్ ఫాలో చేస్తారు ఎందుకంటే అందులో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దగ్గర మెంబర్స్లో ఫాలో చేయాలి ఇప్పుడు హాస్పిటల్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ చిత్తూరులో ఆల్ ఎమర్జెన్సీ పేషెంట్స్ ఇప్పుడు చూస్తారు ఎవరికి

Everybody is uh, shocked and uh, angered at this unfortunate death of a trainee doctor who was uh, brutally raped and murdered. Basically, what we lack is safety at workplace. Be it a woman or a man, safety at workplace is what is lacking in almost all hospitals, medical colleges, government hospitals alike across the country i think the, the, the powers that to be has to look at how safe, how safety can be provided for our environment. again, i think the media plays a larger role in educating public. please realize that only when you work in a safe environment, comfortably, we can give the best care. currently, this is not happening. we are always harassed. ஐத பை பப்ளி ஓவர் இட் இஸ் அண்ட் திஸ் ஹேஸ் டு ஸ்டாப் டுடே யூ ஆர் ஹியர் டு ஷோ சாலிடாரி அண்ட் டெஃபினெட்லி சம் இஸ் கோய் டு கம் அவுட் ஆஃப் திஸ் பட் திஸ் இஸ் த டாக்டர் ஷுட் லேர்ன் டு ஆஸ்க் ஃபார் திங்ஸ் பி சேஃப் அண்ட் கிவ் த பெஸ்ட் டு தேஷன்ஸ் தேங்க் யூ நமஸ்காரோ మేము లయన్స్ క్లబ్ చిత్తూరు గోల్డ్ ప్రెసిడెంట్ నేను మా సభ్యులందరూ మేము ఈ వీళ్ళు చేస్తున్న ప్రశాంతియుతమైన ప్రొటెస్ట్కి మేము సపోర్ట్ చేస్తా ఉన్నాం లయన్స్ క్లబ్ తరఫున మనకు ఏ ప్రాణం ఎందుకు ఏమొచ్చినా కూడా మనకు ఫుల్ సపోర్ట్ చేసేది మన ట్రీట్మెంట్ ఇచ్చేది మన ప్రాణంతో బయట వేసేదంతా డాక్టర్సే అలాంటి డాక్టర్స్కి వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు ప్రశాంతంగా చేసుకోవడానికి మనం ఆ ఎన్విరాన్మెంట్ మనం కలిగించాలి వెస్ట్ బెంగాల్లో దురదృష్టచర జరిగిన సంఘటన చాలా బాధాకరము అందరూ దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన విషయమే ఇది ఎవరైనా కానీ ప్రజలు అనేవాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు లీడర్లు కావచ్చు ఎవరైనా కానీ ఖండించాల్సిన విషయం ఇది సో ఎవిడెన్సెస్ అవి ఇవి అంతా కూడా కొన్ని దొరికిన తర్వాత కూడా జస్టిస్ అనేది డిలే అవుతూ ఉంది అనేది తెలుస్తుంది వార్తల ద్వారా కొంచెం గవర్నమెంట్ వచ్చేసి తొందరగా దోషుల్ని శిక్షించి ఎవిడెన్స్లన్ని కూడబెట్టి దోషుల్ని శిక్షించి న్యాయం చేస్తే మంచిది ప్రశాంతంగా డాక్టర్లు డ్యూటీ చేసుకోవడానికి కూడా పరిస్థితి కలిగించాల్సిన బాధ్యత పైన ఉంది దీనిపైన గవర్నమెంట్లు కూడా వాళ్ళు కొద్దిగా మైండ్లో వేసుకొని వాళ్ళకు కావాల్సిన ఎన్విరాన్మెంట్ వాళ్ళకు కావాల్సిన కొంచెం ప్రొటెక్షన్ వాళ్ళు ప్రశాంతంగా డ్యూటీ చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు ప్రొటెక్షను వాళ్ళ నైట్లో అకామిడేషన్స్ కావచ్చు ఏదైనా కావచ్చు మంచిగా చేస్తే బాగుంటుంది వాళ్ళు మనకు ప్రాణం నిలబెట్టేవాళ్ళు ఎవరికైనా కానీ అర్ధరాత్రి అంటే కూడా ఫస్ట్ డాక్టర్ అంటాము వాళ్ళకే ప్రొటెక్షన్ లేకపోతే ఇంకెవరికి ఉంటుంది దేశంలో కాబట్టి గవర్నమెంట్ కూడా సావధానంగా కొంచెం అనుకూలంగా మంచితనంగానే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కలిగించాల్సిందిగా మేము ద్వారా కూడా కోరుకుంటాము ప్రజలందరూ కూడా మా విన్నపము కూడా గౌరవంగా చూసుకోవాలి డాక్టర్లు అయిన తర్వాత ఎవరైనా కానీ థ్యాంక్ యూ అండి ఇటువంటి దారుణమైన సంఘటన మన భారతదేశంలో ఒక లేడీ డాక్టర్కి జరిగినందుకు మేమంతా చింతిస్తున్నాము మేము కోరుకునేది ఏమంటే నిజమైన దోషుల్ని శిక్షించి ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము ఒక డ్యూటీ చేసే డాక్టర్కి డ్యూటీ చేసే టైంలో సేఫ్టీ లేకపోతే ఎటువ ఎటువంటి ఇటువంటి అరాచకం జరిగితే మిగతా ప్రజల ప్రాణాలు ఎలా కాపాడగలరు ఒక డాక్టర్స్ డాక్టర్సే సేవియర్స్ లైఫ్ పోసేవాళ్ళు అని అందరూ ప్రజలు నమ్ముతారు అటువంటి డాక్టర్స్కి సేఫ్టీ లేకపోతే ఎలా అని మేము ఖండిస్తున్నాము ముఖ్యంగా మేము కోరుకునేది ఏమంటే పశ్చిమ బెంగాల్ గవర్నమెంటు నిజమైన దోషులను పట్టుకొని వాళ్ళకి కఠిన శిక్ష విధించి ఆ డ్యూటీ డాక్టర్ని ఎవరైతే క్రూరంగా హత్య చేశారో వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము దీ డా సంఘటితంగా ప్రతిఘటిస్తూ సపోర్ట్ చేస్తున్నాము డాక్టర్ గౌరీప్రియ ఐఎంఏ ఉమెన్ సెక్రటరీ చిత్తూరు అందరికీ నమస్కారం అండి నేను విజయ్ తిప్టిక్క ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను అసలు ఈ ఈ కొల్కటాలో జరిగిన ఆర్జేకర్ హాస్పిటల్ చెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక సెకండ్ ఇయర్ పీజీకి ఇలా జరగడం చాలా దురదృష్టకరం అలాంటిది ఈ విషయం గురించి చాలామంది ప్రజలకు ఇంతవరకు అవ అవగాహన కూడా లేదు ఇంతమంది డాక్టర్లు పనిచేసేది కేవలం ప్రజల కోసమే అట్లాంటిది ఆ ప్రజలకే ఇంతవరకు అవగాహన లేదు ఆ సంఘటన చూస్తే కూడా ఆ అమ్మాయి ఏమీ బయట తిరగడం లేదు తన సొంత హాస్పిటల్లో డ్యూటీ చేస్తు అక్కడే తనకు భద్రత లేకుండా పోయింది పోనీ అమ్మాయి ఏమన్నా ఎన్నో జస్ట్ మార్నింగ్ డ్యూటీ అట్లా కూడా కాదు థర్టీ సిక్స్ అవర్స్ కంటిన్యూస్గా డ్యూటీ చేస్తుంది డ్యూటీ కంటిన్యూస్గా థర్టీ సిక్స్ అవర్స్ చేయడం అంత ఈజీ ఏం కాదు ప్రతి పేషెంట్ని అటెండ్ అవుతూ తన అంత కష్టపడుతుంటే కూడా ప్రజల కోసం ఇలా తన సొంత హాస్పిటల్లోనే భద్రత లేకుండా తనకి ఇలా జరగడం చాలా దురదృష్టకరం ఇలాంటివి ఇప్పుడేం కాదు ఇంకా ఇంతకుముందు కూడా జరుగుతూనే ఉన్నాయి కానీ ఇంతవరకు దీని గురించి అసలు ఒక ప్రాపర్ యాక్ట్ కానీ ఏం ఫామ్ చేయలేదు గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా దీనికి సపోర్ట్ చేయాలి ఎందుకంటే ఇప్పుడు వరకు ఇన్ని ఇన్సిడెంట్ జరిగే ఇన్ని డేస్ అయింది ఇంతవరకు ఒక ఒక్క రెజల్యూషన్ లేదు ఒక్క జడ్జ్మెంట్ లేదు ఏం లేదు ఎవరు దీన్ని చేశారు అని కూడా కనిపి కనిపెట్టడంలో కూడా ఏం వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు ఇదే కాకుండా దానికోసం ప్రొటెస్ట్ చేస్తుంటే డాక్టర్స్ మీద కూడా త్రీ థౌజండ్ ఒక మాప్ వచ్చి ఇలా అటాక్ చేయడం అసలు చాలా అంటే చాలా దీనికంటే హీనమైన యాక్ట్ ఇంకోటి ఏం ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరు డాక్టర్స్ అనే కాదు ఇప్పుడు డాక్టర్ భద్రత లేకుండా పోతుంది డాక్టర్స్ అనే కాదు ప్రజలు కూడా ఇంత ఇన్ని రోజులు డాక్టర్స్ సర్వ్ చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా ముందరకు వచ్చి డాక్టర్స్కి సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా డాక్టర్స్కి ప్రొటెక్షన్ లేకపోతే ఇలాంటివి ఇంకా ఎన్నో జరుగుతుంటే డాక్టర్స్ అవ్వడానికి కూడా అందరూ ఆలోచిస్తారు ఇంకా గర్ల్స్ ముఖ్యంగా ఎంతో మంది గర్ల్స్ ఇప్పుడు ఇప్పుడు ఒక వన్ ఫిఫ్టీ మెంబెర్స్ బ్యాచ్ ఎంబీబీఎస్ చూస్తే దగ్గర దగ్గర నైన్టీ మెంబర్స్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ గర్ల్స్ ఉంటున్నారు అంత ముందుకు వస్తున్నారు అంటే మన ఖచ్చితంగా కంట్రీ ముందరికి వెళ్తుందనే అర్థం కానీ ఈ ఒక్క ఇన్సిడెంట్ వల్ల ఒక పది సంవత్సరం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది కంట్రీ ఇట్లా ఇట్లా సంఘటనలు జరుగుతుంటే ఎవరు వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని ఇలా చేయాలని అనుకోరు ఎందుకంటే వాళ్ళ సొంత వర్క్ ప్లేస్లోనే భద్రత లేకపోతే ఇంకెక్కడ భద్రత ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఈ యాక్ట్ని ముందరికి తీసుకెళ్ళి ఈ ప్రొటెస్ట్ని ఇంకా ముందరికి తీసుకెళ్ళి ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం జరగాలి ప్రతి ఒక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి న్యాయం జరగాలి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి ప్రతి ఒక్క డాక్టర్స్కి న్యాయం జరగాలి ఇంకా ఫ్యూచర్లో కూడా ఇట్లాంటివి జరగకుండా ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ యాక్ట్ వస్తే తప్ప ఇట్లాంటివి జరగకుండా ఉండదు థ్యాంక్ యూ గమనించాలి అంటే డాక్టర్కి భద్రత లేదు డాక్టర్స్కి భద్రత లేదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏ టైంలో ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు మిగతా ప్రొఫెషన్స్ వేరు మా ప్రొఫెషన్ లేరు జనాలు చాలా టెన్షన్తో గాబరా గాబరాగా ప్రాణం అరిచితుల ప్రాణాలు పెట్టుకుని వస్తారు వాళ్ళు టెన్షన్తో ఉంటారు ఏదో చేస్తుంటారు వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు మేము వాళ్ళు కూడా కంప్లీట్ కాదు పేషెంట్ని పేషెంట్ కూడా తెలియట్లేదు వాళ్ళకి ఏం చేస్తారో ఆ టైంలో వాళ్ళకి తెలియదు కానీ వాళ్ళని కంట్రోల్ చేసిన బాధ్యత ఎవరిది వాళ్ళని కంట్రోల్ చేసిన బాధ్యత ఎవరిది పోలీస్ గవర్నమెంట్ ఈ ఈరోజు అదే గవర్నమెంట్ ఎవరి కంట్రోల్లో అయితే ఉందో సీఎం కానీ మమతా బెనర్జీ గారు హెల్త్ మినిస్టర్ ఆమె కంట్రోల్లో ఉంది అయినా కానీ ఆమె కంప్లీట్లీ ఫెయిల్ షీ కంప్లీట్లీ ఫెయిల్డ్ షీ కంప్లీట్లీ ఇండైరెక్ట్లీ కిల్డర్ షీ కంప్లీట్లీ ఇండైరెక్ట్లీ కిల్దార్ ఎలా అంటే ఎందుకు అలా అంటున్నా అంటే ఎందుకు అంత పెద్దవాడి అంటున్నాను ఎందుకు అలసి వస్తుంది ఎందుకు అంటున్నారు అంటే రేపు ఫోర్ ఓ క్లాక్ ఫైవ్ ఓ క్లాక్ చనిపోయిన తెలిసింది తెలిసిన తర్వాత ప్రిన్సిపల్ గారు ఈస్ దిగెస్ట్ ఫ్రాడ్ ఆల్రెడీ అక్రమేషన్స్ ఉన్నాయి మే టూ థౌసండ్ ట్వంటీ త్రీలోనే ఆల్రెడీ అటవేషన్స్ ఉన్నాయి అప్పుడు ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ తెప్పించుకున్నారు ఎందుకు ఏం జరుగుతుంది అక్కడ ఏం ట్రక్బాబే జరుగుతుంది అక్కడ ఏం ఏం ఫామ్ డోప్ జరుగుతుంది అక్కడ ఏం జరుగుతుంది జనాలకి ఏం అడగ డాక్టర్లు అడగలేదు కదా ఏం మాకు మైన తక్కువ తక్కువ జనాభా కదా భోషన్ తక్కువ అందుకే నా మాకు అన్యాయం ఎందుకే అన్యాయం జరుగుతుంది వేరే వాళ్ళు జరుగుతుంది మీరు కోరుకుంటారా చెప్పండి ఎందుకు మాకు అన్యాయం జరుగుతుంది ఈరోజు మీడియా ప్రసంగంగా మీడియా ముందు మీ అందరిని అడుగుతున్నాను డాక్టర్స్ సేఫ్టీ ఏది ఏ టైంలో ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు సడన్గా వస్తారు మొన్న కేరళలో డాక్టర్ని కట్టుకుంటా పటాఫటా పటాపుడుస్తారు ఏంటి ఏం జరుగుతుంది కష్టపడి అమ్మాయి వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు పెంచి ఎవరో అనాధ కథ పొడిపించడానికి ఏంటి అన్యాయం జరుగుతుంది ఏం జరుగుతుంది ఇక్కడ ఈరోజు కంప్లీట్లీ ఈ ఇన్సిడెంట్కి ఇండైరెక్ట్లీ సపోర్టెడ్ అయితే డెఫినెట్లీ మమతాని గారు దాని ఎటువంటి డౌట్ లేదు అది అందరికీ తెలిసిందే మేము డెఫినెట్లీ ఈ మీడియా ప్రసంగం మేము బాధించేది ఏంటంటే మాకు న్యాయం జరగాలి ఇన్నాళ్ళు ఏం చెప్పారు నైట్ ఎందుకు వెళ్ళాలి బస్సులో ఎందుకు వెళ్ళాలి ఏం జరిగింది ఇన్నాళ్ళు ఏమన్నారు మహిళ బస్ ఎందుకు ఎక్కాలి నైట్ మిడ్ ఎందుకు ఉండాలి పబ్లిక్ ఎందుకు వెళ్ళాలన్నారు ఇప్పుడు ఎక్కడ జరిగింది ఇప్పుడు ఎక్కడ జరిగిందని అడుగుతా అన్నా నేను ఇప్పుడు ఎక్కడ జరిగింది హాస్పిటల్లో కొన్ని వేల మంది తిరిగే చోట మిడ్ నైట్ అందరు డాక్టర్లు చిప్పక అందరు మనుషులు ఉన్నాగా జరిగింది అది ఎలా జరిగింది లోపల సపోర్ట్ లేకుండా జరుగుతుందా లోపల జన లోపల ఇందరు అఫీషియల్స్ సపోర్ట్ లేకుండా జరుగుతుందా అనుకున్నాను నేను ఖచ్చితంగా దీనికి ఆకు శాస్త్ర పరిష్కారం కావాలి సెక్యూరిటీ ఇస్ మస్ట్ సెక్యూరిటీ లేనిదే డాక్టర్స్ పనిచేయకూడదు రోజు మొత్తం స్ట్రైక్ చేస్తే ఎలా ఉంటుందో రోజు చూస్తారు ఇది వాళ్ళు మీకైనా స్ట్రైక్ చేస్తే దాని తీవ్రత ఎంత ఉంటుంది అనేది అది మీకే తెలుస్తుంది డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది డెబ్బై డెబ్బై సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నాం మాకు సేఫ్టీ కావాలి సేఫ్టీ కావాలని ఎప్పుడు పడించుకోడు ఎందుకు పడించుకోడు ఓటు వేసే జనాలు తక్కువ కాబట్టి ఓటు వేసే జనాలు తక్కువ కాబట్టి అడిగే వాళ్ళు సంబంధించినా ఇది చేస్తారంటారు జీహెచ్ ఎమర్జెన్సీలో వస్తుంటారు ఎన్ని కేసులు వస్తుంటాయి ఎన్ని ట్రామా కేసులు వస్తుంటాయి ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కువ సెక్యూరిటీ సడన్గా యాభై మంది వస్తారు ఏం చేస్తారు సడన్గా ఎవ మంది వస్తారు ఏం చేస్తారు పోలీస్ అట్లీస్ట్ పోలీస్ సెక్యూరిటీ ఉండాలి కాకి చొక్కాలు నిలబడాలి అడ్డుకోవడలుగా లేకపోతే ఇది కష్టము పోని పోను డాక్టర్లు వాళ్ళు తగ్గిపోతారు తెలుసా మీకు అది ఏ ప్యాక్ ఏ డాక్టర్లు కూడా ఆ పిల్లల్ని డాక్టర్ తెలుసుకోలేదు ఎందుకు భయం ఏమవుతుంది ఏం ఏం చేస్తా భయం ఆపరేషన్ చేయాలంటే భయం ట్రీఫెంట్ చేయాలంటే భయం ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేయాలంటే భయం రిస్క్స్ ఏం చూస్తున్నా భయం ఈ భయం అభద్రత ఈ అభద్రత కారణము కంప్లీట్లీ గవర్నమెంట్ మాత్రమే ఈ కోల్కతా గవర్నమెంట్ ఇది ఖచ్చితంగా సమాధానం చెప్పి నాకు ఆ డాక్టర్కి చనిపోయిన డాక్టర్కి న్యాయం జరగాల్సిందే